మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం ఉదయగిరి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఈ ఉదయగిరి బ్రిడ్జ్ పనులు అనేవి ఎంతో శరవేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కంప్లీట్ కూడా అయిపోయాయి. సో బ్రిడ్జ్ అయితే ఎంతో బాగా వేశారు. సో ఫుట్పాత్ కూడా ఏం పాపం చేసింది, ఆ ఫుట్పాత్ కూడా మొత్తం కూడా నీట్గా అయితే వేసేస్తూ ఉన్నారనమాట. పనులు చూసుకున్నట్లయితే ప్రజెంట్ పనులన్నీ కూడా ఎంతో వేగంగా జరుగుతున్నాయి. దాదాపు చూసుకున్నట్లే ఈ సాయంత్రానికల్లా పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి. మీరు కనుక ఒకసారి విజువల్స్ గమనించినట్లయితే మీకు అక్కడ చూస్తున్నట్లుగా పనులైతే ఎంతో వేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. సో బ్రిడ్జి మొత్తం కూడా ఫుట్పాత్ అనేది అంటే రోడ్డు వేస్తున్నప్పుడు అవి కూడా లేపేయడం జరిగింది. అక్కడున్న రాళ్ళు కూడా అంతా లేపేయడం జరిగింది. సో పాదాచారులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. సో అలాంటి ఇబ్బందులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈ ఫుట్పాత్ను కూడా ఎంతో బాగా వేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఫుట్పాత్ కూడా ఎంతో నీట్గా అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ విధంగా సిమెంట్ చేసేస్తున్నారు ఈ ఫుట్పాత్ మీద. ఫుట్పాత్ అంటే మనందరికీ తెలుసు. సో పాదాచారులు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఎన్నో డిగ్రీ కళాశాలలు కానివ్వండి, ఎన్నో ఇంజనీరింగ్ కళాశాలలు కానివ్వండి, ఎన్నో అక్కడ అటువైపు బ్రిడ్జ్ అవతల అయితే ఉన్నాయి. ఇటువైపుని చూసుకున్నట్లయితే మనకి ఎన్నో స్కూల్స్ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ నుంచి ఎన్నో ఊర్లుకి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ కూడా ఎంతో జరుగుతూ ఉండే ఒక ప్రదేశం ఏది అని చెప్పి అనుకుంటే మనం ఉదయగిరి బ్రిడ్జ్ అని టక్కన చెప్పేసేయచ్చు అనమాట. సో ఇలాంటి ఉదయగిరి బ్రిడ్జ్ అనేది మంచిగా చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో అయితే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే ఈ రోడ్డు పనులన్నీ కూడా తన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పనులన్నీ కూడా చేయించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే దాదాపు రోడ్డు పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి. ఫుట్పాత్ పనులు అయితే ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి, వర్క్ అయితే మనకి ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది. సో ఈ వర్క్ అయితే ఈరోజు సాయంత్రం వరకు కూడా కంప్లీట్ అయిపోయి ఈ వర్క్ అయితే ఈరోజు సాయంత్రం వరకు కూడా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఈరోజు మనకి కనిపిస్తూ ఉంది. సో ఫుట్పాత్ మీద వెళ్ళే ఎంతో మంది పాదాచారులకు కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ముసలి వాళ్ళకి కానివ్వండి, అంటే వెహికల్స్ లేకుండా ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫుట్పాత్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఫుట్పాత్ని కూడా ఎంతో నీట్గా అయితే చేయడం జరుగుతుంది ఈ ఉదయగిరి బ్రిడ్జ్ మీద. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, ఉదయగిరి బ్రిడ్జ్ నుంచి.